అపార కరుణాసింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. శివాయ గురవే నమః. అందరికీ నమస్తే అండి. అందరూ కూడా ఆ భగవాన్ అనుగ్రహంతో అందరూ బాగుండాలి మనసారా ఆ స్వామిని ప్రార్థిస్తూ ఉన్నాను. స్వామివారి అనుగ్రహం పొంది ఎంతోమంది ఆనందంగా ఉన్నారు. అలాంటి వారిలో మా కుటుంబం కూడా ఒకటైనందుకు మేము చాలా సంతోషిస్తూ ఉన్నాము. మా మామగారైన ప్రకాష్ రావు గారు ఆయన అనుగ్రహం పొంది ఉన్నారు. ఆయన దర్శన నిమిత్తమే వెళ్ళి ఉంటే స్వామివారు పిలిచి మామిడి పండు ఇచ్చారనమాట. ఇలాంటి అనుభవాన్ని మా మామగారు పొంది అనందుకు, మా కుటుంబంలో ఉందన్నందుకు, స్వామివారి అనుగ్రహం పొంది ఈనాటికి కూడా మేము ఎంతో సంతోషంగా ఉన్నాం అనమాట. మా కుటుంబంపై స్వామివారి అనుగ్రహం ఉంది, ఇప్పటికీ కూడా ఆయన అనుగ్రహం పొందుతూనే ఉన్నాము. నేను చాలా ఆనందంగా అయితే ఉన్నామన్నమాట. అయితే ఇలాంటి ఆనందము పొంది ఆ స్వామివారి అనుగ్రహం పొందిన వారిలో చాలామంది ఉన్నారు. అలాంటి లీల ఈ రోజున మనము ఒకటైతే మనం విందాము. అదేంటంటే, మృత్యు దగ్గర పడుతోంది, ఇంకా చనిపోతారు అని డాక్టర్లు చెప్పేసి ఉంటే, ఆమె పుక్కిడి దుఃఖంలో ఉంటే, అలాంటి ఆయన్ని బతికించి స్వామివారు అద్భుతమైన లీలలు అయితే చేశారనమాట. ఆ లీల ఏంటి అని మనం విందాము. మీకు భయపడకండి, మీరెవ్వరూ భయపడద్దు, నన్ను నమ్ముకుంటే ఎప్పుడు మిమ్మల్ని కాపాడుతూనే ఉంటాను అని స్వామివారు మనకి అభయం ఇచ్చి మనం భయపడద్దని చెప్పి ఎల్లవేళలా సరదా కాపాడుతూనే ఉన్నారన్నమాట. ఆ మహిమ ఏంటి, ఆ అద్భుతం ఏమిటి అనేది ఇప్పుడు రోజున మనము విందాం. స్వామివారు శ్రీమఠంలో పాత పూజ గది ప్రక్కన బిల్వ వృక్ష ఛాయలో కట్టబడిన గదిలో ఉంటున్న రోజులవి. శ్రీచరణులు భిక్ష ముగించి విశ్రాంతికి వెళ్ళిన సమయంలో శ్రీవారి పరిచారకుడైన చంద్రమౌళి మేనమామ కూతురు చంద్రమౌళి వద్దకు వచ్చింది. ఆయన ఆశ్చర్యపోయాడు. వాళ్ళు సామాన్యంగా స్వామివారి వద్దకు వచ్చే అలవాటున్న వారు కాదు. వారింట్లో కామాక్షి వినాయకుని పటాలు ఉన్నాయి కానీ స్వామివారి పటం లేదు. మేనత్త కొడుకు వేదం చదువుకునుచు స్వామివారి వద్ద ఉంటున్నాడని తెలుసు కానీ ఆ స్వామి ఇంతటి మహిమాన్వితుడని తెలియదు. వాళ్ళది బహుసంపన్న కుటుంబం. భర్త తిరుచి BHELలో పెద్ద ఉద్యోగంలో ఉన్నవాడు. ఆమె భర్తకు 2 కిడ్నీలు పాడైపోయాయి. 80-85% వరకు పాడైపోయాయట. వెల్లూరు CMCలో చూపారు. ఇక లాభం లేదు, రోజులకి వచ్చేసాడు ఆయన. డయాలసిస్ చేయడం కూడా అనవసరం అని చెప్పారు. హాస్పిటల్లో చేర్పిస్తే హాస్పిటల్లో పేరు పోతుంది, చేర్చుకోవడానికి కూడా నిరాకరించేశారు. ఇంకా రోజుల్లోనే ఇంకా రోజులు అనమాట మరణిస్తాడని నిర్ణయానికి వచ్చేసారు. అలాంటి సమయంలో ఒక తెల్లవారుజామున ఆమెకు ఒక కల వచ్చింది. అదేంటంటే, మహాస్వామి వారు నీవు రెండు తాళిబొట్టు వేసుకున్నావు కదా, ఒకటి నాకు ఇవ్వు అని అడుగుతూ ఉన్నారు. అసలే భర్త పోతాడన్న భయంతో ఉన్న ఆమెకు ఈ కల విపరీతంగా తోచింది. వెంటనే భర్తను లేపి చెప్పింది, ఎలాగూ పోవడం నిశ్చయమయ్యింది, తీయవలసిన మంగళసూత్రంలో ఒకటి ముందు తీస్తే ఏమి, సన్యాసి కలలో కనిపించి అడిగారు కదా, వెంటనే తీసి పక్కన పెట్టు, తరువాత వెళ్ళి ఇయ్యొచ్చు అన్నాడు ఆయన. ఆమె వెంటనే ఒక తాళిబొట్టు తీసి దారంతో కట్టి ముడుపు కట్టి అట్టి పెట్టింది. ఇంట్లో ఖాళీ చూసుకుని ఇప్పుడు ఈ చంద్రమౌళి దగ్గరకు వచ్చింది. ఈ విషయం అని మందలించాడు చంద్రమౌళి. అసలు రోగం గురించి తెలిసిన వెంటనే స్వామివారిని దర్శించి అనుగ్రహం తీసుకోవాలి. స్వామివారు కలలోనికి వచ్చి చెప్పిన తాత్సారం ఏమిటి? రేపు ప్రొద్దున్న 9 గంటలకల్లా మీ ఆయనను వెంటబెట్టుకుని రా, స్వామివారు తప్పక అనుగ్రహిస్తారు అన్నారు. మరుసటి దినం రెండైనా రాలేదు. ఏమైందోనని ఎదురు చూస్తూనే ఉన్నారు చంద్రమౌళి. శ్రీవారు విశ్రాంతికి వెళ్ళిన తరువాత తమ్ముణ్ణి తోడు తీసుకుని భర్తతో కారులో వచ్చింది ఆమె. ఏమిటి ఆలస్యం అని కోపించుకుంటే తమ్ముణ్ణి కూడా తోడు తెచ్చుకోకపోతే ఆయన నడిపించడానికి కష్టమవుతుందని ఎదురు చూశాను, తమ్ముడు రావడం ఆలస్యమైంది అంది. సరే కూర్చోండి, స్వామివారు 4 గంటల తర్వాత బయటకు వస్తారని చెప్పి స్వామివారున్న వసారాలో ప్రవేశించాడు. ముఖం కప్పుకుని ఉన్న స్వామి ఎవరు అని అడిగారు. చంద్రమౌళిని అన్నారు ఈయన. ఎవరైనా దర్శనానికి వచ్చారా అన్నారు స్వామి. అవును, మా మేనమామ కూతురు వేచి ఉండమని చెప్పాను, అంటే ఇక్కడకు తీసుకుని రా అన్నారు స్వామివారు. స్వామివారు పడుకొని ఉన్నారు, వారికి నమస్కారం చేయడానికి వీలుండదు కాబట్టి వేచి ఉంటామన్నారు మౌళి. నేను కూర్చుంటాను, వారిని తీసుకొని రమ్మన్నారు స్వామి. స్వామివారి మాటలు వినిపించి రవి అనే ఇంకో పరిచారకుడు కూడా అక్కడికి చేరారు. వారు ముగ్గురు లోనికి వచ్చి అప్పటికే కూర్చుని ఉన్న స్వామివారికి నమస్కారం చేయ సమాయత్తులు అవుతూ ఉండగా ఆమె నేరుగా చూస్తూ తెచ్చావా అని అడిగారు. ఆమె బెత్తరిపోయి చూస్తూ ఉంది. శ్రీచరణులకి అంతకు పూర్వం ఎవ్వరూ ఆమె కళ గురించి వివరించి ఉండలేదు.
చంద్రమౌళికి స్వామికి సర్వజ్ఞత్వంపై రూఢి జ్ఞానం ఉంది. అదే కలలో అడిగిన తాళిబొట్టు తెచ్చావా అంటున్నారు స్వామివారు అన్నాడు. ఆమె బోరు నేడుస్తూ తాళిబొట్టు చంద్రమౌళికి ద్వారా స్వామికి వారికి అందజేసింది. స్వామివారు తాళిబొట్టు గుండెలపై పెట్టుకుని చేతిలో అదిమి ఉంచుకున్నారు. ఈమె భర్తకు అంటూ చెప్పబోయారు చంద్రమౌళి. తెలుసు అన్నారు స్వామివారు. రవిని చూసి ఒక పండు పట్టుకుని రా అన్నారు. రవి బత్తాయి పండు తెచ్చాడు. పులుపు పండు తెచ్చావు, ఎర్ర పండు పట్టుకుని రా అన్నారు స్వామివారు. యాపిల్ పండు వచ్చింది. చేతిలో ఉంచుకొని బొటనవేలు గోటితో పండుపై గీతలు గీస్తూ ఉన్నారు స్వామివారు. ఇంకా ఏడుస్తూనే ఉన్న ఆమెతో భయపడకు, ఆ స్వామివారు ఆపరేషన్ చేస్తూ ఉన్నారు, నువ్వు వారి దర్శనం చేసుకో అన్నారు చంద్రమౌళి. కొంతసేపు అయిన తర్వాత యాపిల్ పండు ఆమె భర్తకిచ్చి భయపడకు, నీ వ్యాధి నెమ్మదించింది అన్నారు. వ్యాధి నెమ్మదించింది. ఈ రోజుకు రిటైన్ తర్వాత కూడా కారు స్వయంగా నడుపుకుంటూ కాంచీపురం మహాస్వామి వారిని అధిష్టాన దర్శనానికి వస్తూ ఉన్నారు. ఆమె పట్టుబట్టలు, వజ్రాలు, గాజులు, దుద్దులు, ముక్కు పుడకలు వదిలేసింది. స్త్రీలకు ఒంటి మీద బంగారం ఉండకుండా ఉండరాదన్న నియమం చేత నూలుతో కట్టబడిన మిగిలిన ఒక తాళి బొట్టు, సాదా దుద్దులు, చిన్న ముక్కు పుడక ధరించి గాజులు వేసుకుని మహావిరాగిలా కాలం గడుపుతుంది. నూలు చీరలు మాత్రమే ధరిస్తుంది. తనకి ఈ జీవితం ప్రసాదించింది మహాస్వామి వారే అన్న విషయం క్షణం మాత్రం మర్చిపోదు. ఈ విధంగా స్వామివారు మరణించబోతూ ఉన్న ఆయనకి జీవితాన్ని ప్రసాదించారు స్వామివారు. ఆమెకి దీర్ఘ సుమంగళిని ఇచ్చారన్నమాట. ఐదోతనాన్ని ప్రసాదించారు. ఈ విధంగా అద్భుతమైన లీలను చేసి ఉన్నారు స్వామివారు. ఎందరో స్వామివారి అనుగ్రహాన్ని పొంది ఉన్నారన్నమాట. ఈ విధంగా మనం కూడా స్వామివారి యొక్క అనుగ్రహాన్ని అందరం పొందుదాము. స్వామివారు ఆ కాళ్ళు పట్టుకొని మనం ప్రాధేయపడితే మనకి ఎటువంటి సమస్యలు ఉన్నా పోయి మనము ఆనందంగా ఉంటాం. స్వామివారు ఎల్లవేళలా మనల్ని సర్వదా రక్షిస్తూ కాపాడుతూ ఉంటారనమాట. స్వామి గురుదేవ ఎల్లవేళలా సర్వదా రక్షిస్తూ అందరినీ కాపాడుతూ మమ్మల్ని, మా కుటుంబాన్ని, ఈ ప్రపంచాన్ని ఎవరికి ఎటువంటి లోటు లేకుండా ఎవరి కోరిక వారు తీరి వాళ్ళని ఎల్లవేళలా సర్వదా రక్షిస్తూ కాపాడుతూ ఉండు స్వామి. శివాయ గురువే నమః. మళ్ళా మనం ఇంకొక లీల గురించి అయితే విందాము. అంతవరకు స్వస్తి. అపార కరుణాసింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర్ గురుం ప్రణమామి ముదాన్వహం.